20,000 చెబుతున్నారు సపోటాలు. వామ్మో, ఎట్టుండే చూడండి. పట్టి గిట్టి కానీ చపోటా మిర్చి 20,000 చెబుతున్నారు. 18,000. 341 original super deluxe అంతే. డీలక్స్ 341
మళ్ళా తర్వాత బయటకు వచ్చినాక మొత్తం చేసేయండి.
ఒరిజినల్ 341 అండి. అసలు కలర్ చూడండి, చింతపండు కలర్ అంటారు దీన్ని. థమ్స్అప్ కలరు, చింతపండు కలరు. డీలక్స్ 18,000. మీడియాలు ఈ సంవత్సరాన్ని 5531 సింజెంటా రంగు బ్రహ్మాండంగా ఉంది. 12,000 వేశారు. పౌడర్లు మీడియాలో చూడండి, 12,000 వేశారు. 5531 రంగు బాగుంది ఈ సంవత్సరాన్ని. దేశవాళి అండి, అదే మన ఇంకొల్లు ఏరియా నెంబర్ 5 మీడియాలు చూసారా రంగులు ఎట్లుండయో. పౌడర్లు రాశారు 12,000 మీడియాలు. అసలు చూడండి ఎట్లుండయో కలర్. మీడియాలే సైజ్ తక్కువ మీడియాలే కింద వస్తే కానీ నెంబర్ 1 అసలు కలర్. మీడియాలో మంచి కలర్. కలర్ మారిపోయినాయి చూడండి పోయిన సంవత్సరాన్ని 5531 బాగా కలర్ మారిపోయినాయి. 8,500 అంట 5531 సింజెంటా. 9,000 చెబుతున్నారు. మళ్ళీ 9,000 అయితే ఇస్తానని చెబుతున్నారు. ఈ 2043 మీడియాలండి 10,500 11,000 అట్లా రాశారంట. 2043 మీడియాలు తలపరలేదు కానీ రంగు బాగానే ఉన్నాయి. లైట్ కలర్ కావాలి. 15,000 అడుగుతున్నారండి. బెస్ట్ 2043 చమక్కు ఉంది కానీ ఒరిజినల్ కాదు. చమక్ మాత్రం భలే ఉంది, రంగు భలే ఉంది కానీ బెస్ట్ 204. సూపర్ 10 అండి, బెస్ట్. 16,500 వేసారు. బెస్ట్. సైజ్ తక్కువైనా బెస్ట్ బాగుందండి, చమక్కు ఉంది. డీలక్స్ 26 17,500 వేసారు.
రోమి 26 బెస్ట్ కమ్ డీలక్స్ అంతే. బెస్ట్ అండి. 5531 సింజెంటా 14,000 వేశారు. సన్నం టైపు, ఎక్కడన్నా ఒక కాయ తలపరం. 14,000, 14,500. 5531 Syngenta best. Guntur hot, Guntur wonder అంటారు కదా,
341లో గుంటూరు వన్.
అదేలే, గుంటూరు వండర్ ఏదంటారు.
స్థలానికి ఎక్కుతుంది అది. కొరికి చూశారు అందరూ.
341 క్రాసింగ్ మీడియంకి రంగు హైలైట్. 13,000, 13,500 మీడియం నంబర్ 1 కలర్. ఓ సూపర్ ఉంది. గుంటూరు వండర్ అంట. అసలు చూడండి, మొత్తం ఎల్లోనే, ప్యూర్ ఎల్లో, సన్నం టైప్.
బాబు అవసరం కానీ వచ్చాడు.
అసలు ప్యూర్ ఎల్లో అసలు. 17,000, 18,000.
నువ్వేదైనా సలహా ఇస్తే
రంగులు లేవు అంతగా. 334 తాలు మొత్తం రంగులు లేవు. 6,500 పడ్డాయి. ఏం రంగులు లేకపోయినా వాంటింగ్ వచ్చింది తాలు. మీడియం బెస్ట్ అండి. రోమి 26 medium best.
దాకా 35.
26.
మొదటి నుంచి బాగానే ఉంది.
26 medium best.
ఎంత వేసేది? 40 రూపాయలు.
16,000 అంట. బెస్ట్ క్లాసిక్ 13,000 వేశారు. రంగు భలే ఉందండి. గట్టికాయ దేశవాళీ కదండి, గట్టికాయ ఉంటుంది. నేలను బట్టి వస్తాయి అంటున్నాను. గట్టికాయ దేశవాళి, రంగు బాగుంది, బెస్ట్ అంతే. కుబేరా రంగు బ్రహ్మాండంగా ఉంది, బెస్ట్.
అయ్యిరా 12,000.
13,000 అడిగితే రైతు వద్దు లోపలేమన్నాడు.
ఏఎస్విపిరా.
కుబేరా అండి బెస్ట్, రంగు బ్రహ్మాండంగా ఉంది.
అదే 4.
355 బ్యాటింగ్ తొడాలు తీయడానికి 12,000 రాశారు. Medium best.
పర్లేదు, medium best, medium best, best size తక్కువైనా. ఇది బెస్ట్. ఇది 14,000, లైట్ కలర్. 13,000 నుంచి 14,000. తొడియాలు తీసేవాళ్ళు రాశారు, తొడియాలు పనికి వస్తాయి. ఈ సంవత్సరానికి కానీ రంగులు ఇలాగ అయిపోయినాయి. బ్యాడీ ఏమో 334లు, మీడియాలు, మరీ మీడియాలు. కానీ ఈ సంవత్సరాన్ని కలరు లాస్ట్లో పెట్టినాయి, లాస్ట్లో పెట్టారు కదా, అట్లే ఇంటికాడ పెట్టి పెట్టి ఏసీలో పెట్టినాయి అనమాట. ఇవన్నీ 8,500, 9,000 మధ్యలో రాశారు. ఇప్పుడు ఇది ఉంది 9,000 రాశారు, ఇది 9,000 రాశారు, ఇవన్నీ 8,500 రాశారు. కర్ణాటక నెంబర్ 5 అండి. మీడియాలు సైజు ఉన్న మీడియాలేండి. చమక్కు లేదు చూడండి, చమక్కు లేదు. మీడియాల కింద మీడియం, మీడియం బెస్ట్ కిందే వస్తాయి. 11,000 మించి రావట్లేదంట. తెల్లపొరన్న చూసారా, 5 తగులుతున్నాయి, సైజు పర్లేదు. మీడియం, మీడియం బెస్ట్ కింద 11,000. పిక్కలు తేజ పిక్కలండి. తెల్లపొర తగులుతున్నా కూడా తాళగాల కింద వాంటింగ్ ఉన్నోళ్ళు కొనుక్కుంటున్నారు. పిక్కలైనా రంగులు ఉన్నాయిలే. 13,000 వచ్చారంట. పిక్కలు బెస్ట్ తేజ, బెస్ట్ తేజ, రంగు బాగానే ఉంది. 18,000, 18,200. ముడతుంది కాయ. 16,000 చెప్పారండి. బాగుంది, బెస్ట్ సైజు కూడా ఉంది, రంగు బ్రహ్మాండంగా ఉంది అసలు, కలర్ హైలైట్. 16,000 చెబుతున్నారు. మీడియం బెస్ట్ అండి, నిండు రంగు. 14,000 రాశారు. 13,500, 14,000. Medium best. 334. 5531 Syngenta పోయిన సంవత్సరానికి 10,500 వేశారు. రంగు బాగుంది, మచ్చక ప్రతి కాయ మచ్చున్నా రంగు బాగుంది. 10,500 వేశారు. బెస్ట్ ఆరుమూరు 13,500 వేశారు. బెస్ట్. నలుగురు వేసినా నలుగురు అదే రేటు పడ్డాయి. 13,500 మించి ఎవరు రాయలే. బెస్ట్. మళ్ళీ బంగారం బాగా డార్క్ కలర్ వచ్చింది పోయిన సంవత్సరానికి. రంగు బాగుంది. 10,000 రాశారు. పౌడర్ కింద, సీడ్ కింద రాశారు కానీ ఇది బంగారం. కలర్ డార్క్ వచ్చినా 10,000 పడ్డాయి. తెలపర పెద్ద లేదు కానీ డార్క్ కలర్ అయింది. పౌడర్ రాశారు. సీడ్ తాళండి, పెద్దగా రంగులు ఏమి లేవు. 6,500 వేశారు.
సిమెంట్ డౌన్ బాగుంది చూడండి చూసానా.
ఇది కొద్ది బాగుంది. ఇది 7,000 వేశారు. క్లాసిక్ తాళ ఇది 7,000 వేశారు. ఇవన్నీ 6,500 వేశారు. సీడ్ తాళ బెస్ట్ షార్క్ వన్ 16,500 వేశారు. రంగు బాగుంది, కాకపోతే లావు టైప్ వచ్చింది కానీ బెస్ట్ బాగుంది. సైజు గీజు కలర్ బ్రహ్మాండం ఉంది. 16,500 వేశారు షార్క్ వన్. పోయిన సంవత్సరాన్ని ఆరుమూరలు అండి, బాగా మీ తెలపర తిరిగిపోయింది. 9,000 వేశారంట. డ్యామేజ్ కూడా ఉంది. తాళగాయల కింద కొన్నట్టే. 16,000 రాశారు. చమక్కు లేదు. 3-4 అని ఈ సంవత్సరానికి కానీ చమక్కు లేదు.
120 రూపాయలతో వస్తుంది.
రంగు ఓకే కానీ చమక్కు లేదు. Dark colour.
160 రూపాయలు అవుతుంది.
10,500 రాశారు. తేతాలు
ఇంకా
తేతాలండి, రంగులు బాగున్నాయి. బెస్ట్లు 10,500 రాశారు. మీడియం బెస్ట్ 17,500 వేశారు. మీడియం బెస్ట్ 17,500. ఎక్స్పోర్ట్ రాశారు. ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసుకున్నారు. 17,500. రంగు బాగుంది. Medium best. మీడియాలు తేజాల్లో నిండు రంగులు 16,000. నిండు రంగులు తేజాలండి. మీడియాలు 16,000. రంగులు బాగుంటాయి మీడియాల రంగులు. 16,000. డీలక్స్ తాలు బంగారం అండి, బాగున్నాయి. రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. 7,000 వేసారు.
చమక్కు కూడా బాగున్నాయి, బంగారంతో. మీడియం కింద 355 పడి 10,500 రాశారు ఈ సంవత్సరాన్ని. ఈ తొడేలో వాళ్ళకి పనికిరావు.
పౌడర్.
పౌడర్కే.